ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దినవృత్తాంతములు మొదటి గ్రంథం ఐదవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. మొదటి పది వచనాల్లో జ్యేష్ఠ కుమారుడైనటువంటి రూబేను యొక్క కుటుంబ వివరాలు. రూబేను జ్యేష్ఠ కుమారుడే కానీ తనకు తను చేసినటువంటి అపవిత్రతను బట్టి తన జన్మ స్వాతంత్రాన్ని పోగొట్టుకున్నట్టుగా, ఆ జన్మ స్వాతంత్రము యోసేపునకు లేదా అతని కుమారులకు ఇవ్వబడినట్టుగా మనం చూస్తాం. ఇక ఈ అధ్యాయంలో పదకొండవ వచనం నుంచి ఇరవై రెండవ వచనం వరకు గాదు సంబంధించిన విషయాలు, అలాగే ఇరవై మూడు నుంచి అధ్యాయం చివరి దాకా మనిషి యొక్క గోత్రానికి సంబంధించిన లేదా కుటుంబానికి సంబంధించిన వివరాలు రాయబడ్డాయి. ఈ అధ్యాయం చదువుతుండగా మనల్ని ఆకర్షిస్తున్న మాటలు కొన్ని ఉన్నాయి. పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి వచనాల వరకు. అదేమనగా, రూబేనీలలో గాదీలలో మనష్షే అర్ధగోత్రములో బల్లెమును ఖడ్గమును ధరించుటకును అంబువేయుటకును నేర్పిన వారు, యుద్ధమందు నేర్పరులై దండుకు పోదగిన వారు నలభై నాలుగు వేల ఏడు వందల అరవది మంది ఉండిరి. రెండు మాటలు మనకు వినపడుతున్నాయి. ఒకటి నేర్పరులు, రెండవది యుద్ధానికి లేదా దండులోకి పోతగిన వారు. దేశంలో ఎంతోమంది ప్రజలు ఉంటారు. అందులో నుంచి కొందరిని సైన్యంలోకి తీస్తారు. సైన్యంలో కూడా కొంతమంది నేర్పరులుగా తయారవుతారు. అపోస్తులైనటువంటి పౌలు సంఘంతో మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా ఇదే అంశాలని వివరిస్తూ వచ్చాడు. ఆరవ అధ్యాయంలో ఎఫెసీ పత్రిక పదమూడవ వచనం మీరు గమనిస్తే, అందుచేతను మీరు ఆపద్దినమందు అన్నాడు. విశ్వాసకి ఎదురయ్యే ఆపద్దినం, ఆ దినములో వారిని ఎదిరించుటకు సమస్తము నెరవేర్చిన వారై నిలబడుటకు శక్తిమంతులగునట్లుగా దేవుడిచ్చేటువంటి సర్వాంగ కవచాన్ని ధరించుకోండి అంటున్నాడు. కేవలం మారు మనసు పాపక్షమాపణ పొంది ఓ విశ్వాసిగా కొనసాగడం కాదు, అతని జీవితంలో ఎదురయ్యేటువంటి ఆపద్దినాల్లో అతడు శక్తివంతుడిగా ఉండేందుకు ఒక నేర్పరితనం కావాలి. ఇది ఆధ్యాత్మికమైనటువంటి నేర్పరితనం. ఆ విషయం ఇంకా వివరిస్తున్నప్పుడు కొరింథీయులతో మాట్లాడుతూ రెండో పత్రిక పదవ అధ్యాయంలో ఐదవ వచనం గమనించండి. ఎదురవుతున్నటువంటి ఆపద్దినాలు లేదా యుద్ధాలు ఎలాగుంటాయో పౌలు చెబుతున్నాడు. వితర్కములను, దేవుని గురించిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి. క్రీస్తుకు క్రీస్తు సువార్తకు సంబంధించి ఈ ఆత్మీయ ప్రగతి జీవితానికి సంబంధించి ఎదురవుతున్న ప్రతి ఆటంకములను లేదా అపవాది దుర్గములను పడద్రోయుటకు దేవుడిచ్చినటువంటి ఈ శక్తివంతమైన ఆధ్యాత్మికమైన యుద్ధోపకరణముల గురించి పౌలు వివరిస్తున్నాడు. ఈ ఎఫెసీ పత్రిక ద్వారా మనకు అర్థమవుతున్న లేదా ప్రతి విశ్వాసికి ఉండవలసినటువంటి రెండు ప్రాముఖ్యమైన లక్షణాలు ఏంటంటే, ఒకటి డాలును పట్టుకోవటం, రెండవది కత్తి దూయగలిగి ఉండటం.
యుద్ధంలో పోరాడడం ఎంత ప్రాముఖ్యమో, అంటే శత్రు మీద యుద్ధం చేయడం ఎంత ప్రాముఖ్యమో, శత్రు వేస్తున్నటువంటి ప్రతి అగ్నిబాణాలని అడ్డుకునేటువంటి ఆ విశ్వాసపు డాలు కూడా అవసరమే కదా. అయితే ఇక్కడ మనం గుర్తించాల్సిన అంశం ఏంటంటే, ఇన్ని వేల మంది యుద్ధ సన్నద్ధులుగా ఉన్నారు, నేర్పరులుగా ఉన్నారు. అయినప్పటికీ దినవృత్తాంతములు మొదటి గ్రంథము ఐదవ అధ్యాయంలో ఇరవయవ వచనం మీరు గమనించండి. యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మిక ఇంచినందున ఆయన వారి మొర ఆలకించెను. వారు నేర్పరులే కదా, వారి ఖడ్గం వారికి ఆధారం కాదా? లేదా వారి గుర్రములు వారికి యుద్ధంలో జయాన్ని అనుగ్రహించవా? ఏ రాజు కూడా సేనా బలం చేత జయం పొందడు. యెహోషాపాతు ఉదాంతంలో యుద్ధ సన్నద్ధులై అందరూ యుద్ధానికి వెళ్ళాలి, కానీ యుద్ధంలో మీరు ఏమి చేయకుండా మౌనంగా ఎదురు చూస్తూ యెహోవా ఇచ్చే రక్షణ కోసం కనిపెట్టాలి అని చెబుతున్నప్పుడు ఏంటి దాని అర్థం? ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అంతా దేవుడే చూస్తాడు అని సోమరులుగా ఉండేవారు తప్పక చెర్లకి వెళ్తారు. కానీ మా సామర్థ్యము, మా నేర్పరితనం తప్పకుండా మాకు విజయాన్ని కలగజేస్తుంది అని దేవుని మీద ఆధారపడకుండేవాడు విశ్వాస భ్రష్టులుగా మారిపోతారు. ఈ అధ్యాయంలో రెండు మార్లు మనకు అదే మాట వినబడుతుంది, వారు మొరపెట్టగా దేవుడు వారికి సహాయం చేసినని. ఇరవై రెండవ వచనం కూడా మీరు చూడండి, యుద్ధమందు దేవుని సహాయము వారికి కలుగుట చేత శత్రువులు అనేకులు పడిపోయిరి. తాము చెర తీసుకొని పోబడు వరకు రూబేనీయులు, గాదీయులు, మనష్షే అర్ధగోత్రం వారు వీరి స్థానములందు కాపురం ఉండిరి. వీరు నేర్పరులే, కానీ మరింత నేర్పరితనం ఏంటో తెలుసా? యుద్ధంలో వారు దేవునికి మొరపెట్టడం, ఆయన సహాయాన్ని కోరటం, ఆయన మీద నమ్మకం ఉంచటం అట. వారు ఆయనను నమ్ముకొనిరి గనుక వారికి సహాయం కలిగెను. యుద్ధమందు వారు విజయం పొందినట్లుగా దేవుడు వారికి సహాయం చేశాడు. యెహోషువ గ్రంథంలో ఇరవై మూడవ అధ్యాయం పదవచనం చెబుతున్నటువంటి మాట ఏంటి? మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధం చేయవాడు. ఈ మాట మీరు బాగా అర్థం చేసుకోండి. తానే మీ కొరకు యుద్ధం చేయవాడు కనుక మీలో ఒకడు వెయ్యి మందిని తరుమను. తానే మీ కొరకు యుద్ధం చేస్తాడు, శత్రువులను తానే తరుముతాడు అనట్లేదు. తాను మీ కొరకు యుద్ధం చేస్తాడు, కానీ మీలో ఒకడు వెయ్యి మందిని తరుముతాడు. ఈ మాట మనకి ఎలా అర్థమవుతుందంటే, ప్రతి యుద్ధవీరుడైనటువంటి విశ్వాసికి రథసారథి ఆయన. ఈ ఆత్మ సంబంధమైన యుద్ధాల్లో యుద్ధం చేయటానికి నీవు ఆయనకు కావాలి, యుద్ధాన్ని నడిపించడానికి ఆయన నీకు సారథిగా ఉండాలి. ఈ లోక సంబంధమైన మనుషులకు మా మాంస సంబంధమైనటువంటి బాహువే వారి అండ అని, మనకైతే మన పక్షాన యుద్ధాలు చేయటానికి మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడన్న యూదారాజైన హిజ్కియా మాటలు మీకు జ్ఞాపకమున్నాయా?
రోమీయులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు ఇట్లుండగా ఏమందుము అని ఒక ప్రశ్నార్థకంగా మాట్లాడుతున్నాడు. ఆ పదం యొక్క అర్థం ఏంటి? ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షముగా ఉండగా మనకు విరోధి ఎవడు? ఇట్లుండగా అనేది ఒక అనుభవం. ఆయన ఎవరిని పిలిచాడో, ఎవరిని ప్రేమిస్తున్నాడో, మేలు కొరకే సమస్తము సమకూర్చి జరిగిస్తున్నాడు గనక ఇట్లుండగా, ఎవరిని ముందుగా పిలిచాడో వారిని మహిమతో నింపుతున్నాడు గనక ఇట్లుండగా. ముప్పై ఏడు వచనంలో అంటాడు, అయినను మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధికమైన విజయము పొందుచున్నాము. ఒకవైపున పౌలు ఎఫెసీ సంఘంతో చెప్పినట్లుగా అనుదినము విశ్వాస సంబంధమైన జీవితంలో పరిశుద్ధులతో కలిసి మనము నేర్పరులుగా ఎదుగుతూ ఉండాలి ఈ ఆధ్యాత్మికమైన పోరాటాల కొరకు. మరొక వైపున ప్రతి యుద్ధంలో కూడా నేర్పించిన వాని మీద ఆధారపడుతూ ఆయనకు మొరపెడుతుండాలి. నూట నలభై నాలుగవ కీర్తనలో దావీదు అంటున్నాడు, నాకు ఆశ్రయ దుర్గ దుర్గమగు యెహోవా సన్నతింపబడునుగాక, ఆయన నా చేతులకు యుద్ధమును నా వ్రేళ్లకు పోరాటం పోరాటమును నేర్పువాడై ఉన్నాడు. పౌలు కొరింథీయులతో మాట్లాడుతున్నట్టు మేము ఇంకనూ శరీరంలో జీవిస్తూ బ్రతుకుతున్నా శరీర సంబంధంగా మేము యుద్ధములు చేయమని, నిబ్బరమైన బుద్ధి కలిగి మెలకువగా ఉండి ఆత్మ సంబంధమైన ఈ ప్రార్థన పోరాటంలో ముందుకు సాగునట్లుగా దేవుని మెండైన కృప మీకు దయచేయునుగాక. క్రీస్తు రాకడ వరకు విశ్వాసమందు మీరు స్థిరులైందురుగాక. ఆత్మ సంబంధమైన ఈ ఖడ్గమును ధరించి విశ్వాస వీరులై నీతి మీ ద్వారా స్థాపించబడునుగాక. God bless you. God bless you.